హలో గైస్, ఈరోజు యమ్మీగా గుత్తొంకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 to 3 spoons నేను పీనట్స్ వేసుకుంటున్నాను. దాని తర్వాత అన్ని స్పైసెస్ చెక్క, లవంగాలు, ఇలైచి వేసుకొని 2 స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొబ్బరి అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 3-4 మినిట్స్ మనము ఫస్ట్ ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసుకొని ఇది కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు వేసుకొని అన్నీ లో ఫ్లేమ్లో ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో ఉప్పు వేసుకొని ఇలా నేను ఈ వంకాయలు తీసుకుంటున్నాను. లాస్ట్లో ఎడ్జ్ కట్ చేసుకొని ఒక 4 పార్ట్స్గా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని అందులో కొంచెం వెల్లుల్లి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మొత్తము మనము ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని మొత్తం మనము వంకాయలో స్టఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఇందులో ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక 4 to 5 tablespoons oil వేసుకొని ఈ వంకాయలని లో ఫ్లేమ్లో బాగా కొంచెం మెత్తగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు మనం ఇలా తిప్పేసుకోవాలి ఒక 2 మినిట్స్ తర్వాత. ఇలా వంకాయలు సాఫ్ట్గా అయిన తర్వాత అందులో మనం మిగిలిపోయి ఉన్న ఈ పౌడర్ ఉంది కదా, అది వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. దాని తర్వాత నేను కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్న వాటర్ వేసుకొని దాని తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ లేదా కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మనము కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే యమ్మీ గుత్తొంకాయ కూర ready. Thanks for watching. Please subscribe to my channel.